అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తిక్. సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత తెలంగాణలో రాజకీయ పార్టీలో హాట్ హాట్ చర్చ కొనసాగుతూ ఉంది. సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్కి 3 నెలల్లోపు పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి అనర్హత వేటు ఏదైతే ఉందో దాని మీద డెసిషన్ తీసుకోవాలి అంటే 3 నెలలు అంటే అక్టోబర్ ఎండింగ్ లోపు డెసిషన్ తీసుకోవాలని సూచన చేయటం వల్ల ఇప్పుడు తెలంగాణ రాజకీయ పార్టీలన్నీ స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్న దాని మీద సమాలోచన జరుపుతూ ఉన్నాయి. ఒక పక్క బీఆర్ఎస్ ఏమో కోర్టులో మేము గెలిచామని, తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయి గెలవాలని, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేల విషయంలో కోర్టుకు పోయినట్టే ఎమ్మెల్సీల విషయంలో కూడా ఎవరైతే పార్టీ మారారో ఆ ఎమ్మెల్సీల విషయం కూడా కోర్టుకు వెళ్ళాలని చెప్పేసి మన BRS party working president KTR చేసినటువంటి స్టేట్మెంట్ మీరు అందరూ చూశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇప్పుడు మనం ఏం చేయగలం, పార్టీ మారిన ఎమ్మెల్యేలని మనం ఎలా రక్షించుకోగలం, ఉప ఎన్నికలు వెళ్లకుండా ఎలా కాపాడుకోగలం అనే దాని మీద సమాలోచన జరుపుతూ ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మంత్రులు, కాంగ్రెస్ పార్టీ కీలకమైన నాయకులు వాళ్ళందరూ కూడా సమాలోచన జరుపుతూ ఉన్నారు. ఒకవేళ స్పీకర్ గారు అనర్హత వేటు వేస్తే ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలనే దాని మీద కూడా కాంగ్రెస్ నాయకులు తలలు పట్టుకుంటా ఉన్నారు. తర్వాత బీజేపీ మాత్రం వెయిట్ అండ్ సీ మోడ్లో ఉంది. అంటే ఏం జరిగిద్దో చూద్దాం అనేటువంటి ఆలోచనతోటి బీజేపీ ఉంది. అయితే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సింది 10 మంది ఎమ్మెల్యేలు. అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారు? ఈ 10 మంది ఎమ్మెల్యేలు మన కీలకంగా మాట్లాడుకున్నారట, కీలకమైన సీక్రెట్ భేటీ నిర్వహించారట. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద చాలా గరంగా ఉన్నారట. కారణం ఏంటంటే వీళ్ళని చేర్చుకునే సమయంలో వీళ్ళ ఇళ్ళకు కూడా రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. అందరి ఇళ్ళకి కాకపోయినా చాలామంది ఇళ్ళకి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. ఇప్పుడు ఉదాహరణకి బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి వరకు కండువా కప్పొచ్చారు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి దాదాపు 30 మంది పైగా ఎమ్మెల్యేలు మనతో టచ్లో ఉన్నారు. బీఆర్ఎస్ శాసనసభ పక్షం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతా ఉంది, ముందు మీరు చేరారంటే మీరే ప్రయారిటీ ఉంటారు మాకు అని చెప్పి చెప్పారు. ఆ మాటలు నమ్మారు. ఆ మాటను నమ్మి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఏదో ముందు వస్తే మనకే ప్రయారిటీ ఉంటుందని. కానీ చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో సరైన ప్రయారిటీ వీళ్ళ దొరకలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే వర్గాలు, కుమ్ములాట్లు ఇవన్నీ కామన్, ఒక కామన్ కల్చర్ కాంగ్రెస్లో ఉంటుంది. అక్కడ ఆల్రెడీ ఉన్న కాంగ్రెస్ నాయకులకి వీళ్ళకి మధ్య చిన్నపాటి గ్యాప్ చాలా చోట్ల, అన్ని చోట్ల కాకపోవచ్చు కానీ చాలా చోట్ల. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సరే అయినా సరే అడ్జస్ట్ అవుతూ గవర్నమెంట్లో ఉంటే ఆ పనో ఈ పనో అవుద్దులే అని చెప్పేసి ఈ 10 మంది ఎమ్మెల్యేలు అటు ఇటుగా ఉన్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు లాభపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు శేర్లింగంపల్లి గాంధీ ఉన్నారు, అరెకపూడి గాంధీ ఎమ్మెల్యే, ఆయన పిఏసీ చైర్మన్ అయ్యారు. నిజానికి పిఏసీ చైర్మన్ అపోజిషన్ పార్టీకి వస్తుంది, అంటే బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది. కానీ అరకపూడి గాంధీకి ఇచ్చింది ప్రభుత్వం.
స్పీకర్ గారు. ఆయన అరకపూడి గాంధీని అడిగితేనే పార్టీ మారానా, ఎవరు చెప్పారు పార్టీ మారానని, నేను కప్పుకున్నది దేవుడి కండువా కాంగ్రెస్ కండువా కాదు అని ఆయన చెప్తారు. అని టెక్నికల్గా తప్పించుకునే ప్రయత్నం. అంటే ఈ పార్టీ మారిన 10 మంది మేము కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యామని చెప్పుకోవడానికి కూడా ఇష్టంగా లేరు. వాళ్ళు డైరెక్ట్గా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము అని చెప్పుకోలేని పరిస్థితి. ఇవాళ వాళ్ళ కోపానికి కారణం అదే. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యామని చెప్పుకోలేకపోవటానికి కారణం ఏంది? ఉప ఎన్నికలు వస్తాయి. అసలు ఎమ్మెల్యేలుగా ఎన్నికై 19 నెలలు కాలే, అప్పుడే ఉప ఎన్నికలు అంటే ఇక 2 సంవత్సరాలతో ఎమ్మెల్యే పదవి ఆగిపోద్దా? మరి గెలవకపోతే 3 సంవత్సరాలు కెరీర్ పోయింది కదా. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏం సాధించాం, ఏ లాభం పొందాం, ఉన్న పదవిని కూడా కోల్పోతున్నామని ఒక భయంలో ఉన్నారు ఈ 10 మంది. ఈ 10 మందిలో సరే కొంతమంది అని టెక్నికల్గా మేము పార్టీ మారలేదని చెప్పి తప్పించుకోవచ్చు కాక, కొద్దిమందికి వీడియో ఎవిడెన్స్ క్లియర్గా ఉంది. ఏంది ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు, ఖైరతాబాదు బీఆర్ఎస్ ఎమ్మెల్యే టెక్నికల్గా, కానీ మొన్న సికింద్రాబాదు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ తీసుకుని పోటీ చేశాడు. టెక్నికల్గా దొరికిపోయాడు. అతన్ని మా పార్టీ మారలేదని చెప్పడానికి లేదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్గా నువ్వు పోటీ చేసావు సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి, క్లియర్గా దొరికిపోయాడు. అతని మీద అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది. కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ వచ్చినా, లోక్సభ టికెట్ వచ్చినా కాదనుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ తీసుకుంది. బిడ్డ తరపున కడియం శ్రీహరి ప్రచారం చేశారు. వరంగల్ లోక్సభ నుంచి ఆవిడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. కడియం శ్రీహరి హస్తం గుర్తుకు ఓటేయని నా బిడ్డను గెలిపించానని ప్రచారం చేశారు. నువ్వు టెక్నికల్గా స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఎలా ప్రచారం చేసావు? అయిపోయింది. కడియం శ్రీహరి దొరికిపోయాడు టెక్నికల్గా. తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, అతన్ని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను, ఇక్కడ బాగానే ఉంది అని చెప్తున్న వీడియోలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నాయి, కాంగ్రెస్ నాయకులతో కలిసి ఉన్నాయి, అన్ని వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. తెల్లం వెంకట్రావు భద్రాచలం, నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను అని ఓపెన్గా ఇచ్చిన మీడియా స్టేట్మెంట్లు ఉన్నాయి, యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి. సో టెక్నికల్గా కొంత అవకాశం ఉంది. సరే, వీళ్ళలో కనీసం ఇద్దరు ముగ్గురైనా అనర్హత వేటుపడే అవకాశం ఉంది అనేది నడుస్తున్న చర్చ. ఒకవేళ వాళ్ళ మీద అనర్హత వేటు పడింది అనుకోండి, ఉప ఎన్నికలు వస్తే ఇవాళ ఎంత ఖర్చు? ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేల భయం అదే, ఎంత ఖర్చు? ఒక 30, 40, 50 కోట్లు అవుద్ది. ఎవరు పెట్టుకోవాలి ఆ డబ్బు? కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటుందా? రేవంత్ రెడ్డి గారు పెట్టుకుంటారా? ఇది ఆ 10 మంది ఎమ్మెల్యేలు అడుగుతున్న ప్రశ్న. రేపు ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికల్లో డబ్బు ఎవరు పెట్టుకుంటారు? ఒకవేళ ఆ ఉప ఎన్నికలు ఓడిపోయాం, మా పరిస్థితి ఏంటి? ఒకవేళ అనర్హత వేటు పడకపోయినా ఇప్పుడు రెండుకి చెడ్డ రేవడైంది, అంటే బీఆర్ఎస్ దగ్గర రానిదు, ఇటు కాంగ్రెస్లో చాలలేదని చెప్పుకోవాలి. ప్రజల ముందు మళ్ళీ దొంగలుగా నిలబడతారు. ఎందుకంటే మారాలని ప్రజలు తెలుసు, మారలేదని వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆ 10 మంది ఉన్నారు. ప్రజల ముందు దోషులుగా ఉన్నారు. అట్టని పార్టీ మారామని ధైర్యంగా చెప్పుకుందామంటే ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి. ఉప ఎన్నికలు వస్తే ఖర్చు పెట్టుకోవాలి, ఖర్చు పెట్టుకున్నా గెలుస్తామో లేదో గ్యారంటీ లేదు, గెలవకపోతే లైఫ్ ఏంటి, ఇక పొలిటికల్ లైఫ్ ఏంటి, మాకు ఎమ్మెల్సీలు ఇస్తారా, రాజ్యసభ ఇస్తారా? ఇది కాంగ్రెస్ పెద్దల్ని ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు. ఒకవేళ మేము ఎన్నికల్లో ఓడిపోయాం రిస్క్ చేసి అంటే, ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఉప ఎన్నికలు వస్తే డబ్బు మీరే పెట్టుకోవాలి, ఉప ఎన్నికలు ఓడిపోతే కూడా మాకు పదవులు ఇవ్వాలి, ఎందుకంటే మీకోసం మేము సాక్రిఫైస్ చేసాం కదా, మీ పార్టీలోకి వచ్చినందుకు మాకు ఈ గుణపాఠం వచ్చింది కదా. ఇంకోటి కూడా, వీళ్ళంతటి వీళ్ళు పార్టీ మారేటప్పుడు రాజీనామా చేస్తే వచ్చే హైక్ వేరు, కానీ స్పీకర్ డెసిషన్ వల్ల అనర్హత వేటు పడితే వచ్చేటువంటి పరిస్థితి వేరు. వీళ్ళు పార్టీ మారేటప్పుడు రాజీనామా చేసి ధైర్యంగా మేము ప్రజల్లోకి వెళ్ళి మేము ఎందుకు పార్టీ మారుతున్నాం, బీఆర్ఎస్ పార్టీ బాగలేదు, పార్టీ పరిస్థితి బాగలేదు, కాంగ్రెస్ పార్టీలో ఉంటే అభివృద్ధి జరిగిద్ది, రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారు అని చెప్పుకొని వెళితే అది వేరు. కానీ స్పీకరు అనర్హత వేటు వేయటం వల్ల ఉప ఎన్నికలు వస్తే అప్పుడు ఆ పరిస్థితి వేరు. కాబట్టి ఏది ఏమైనా ఈ 10 మంది చాలా రిస్క్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ భయాందోళన అదే వ్యక్తమవుతూ ఉంది. ఈ 10 మంది మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద చాలా గరం గరం అవుతున్నారు. మా రాజకీయ భవిష్యత్తు పాడైపోయింది. ఇప్పుడు ఉప ఎన్నిక రావటం, ఎన్నికల ఖర్చు కావటం, ఉప ఎన్నిక రాకపోయినా సరే ప్రజల ముందు పార్టీ మారామా లేదా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేట్మెంటు, మళ్ళీ బీఆర్ఎస్లోనే ఉన్నామంటే బీఆర్ఎస్ దగ్గర రాణిస్తో లేదో, రేపు టికెట్ ఇస్తో లేదో, ఇవన్నీ కూడా చాలా పెద్ద, ఎందుకంటే బీఆర్ఎస్తో తెగేదాకా అయిపోయింది. ఇక ఇప్పుడు కోర్టు తీర్పు తర్వాత బీఆర్ఎస్లో మళ్ళీ తిరిగిపోయారనుకోండి, కోర్టు తీర్పు వల్ల మీరు పోయారు అని చెప్పేసి పేరు వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కూడా దగ్గర రానిపోవచ్చు. అప్పట్లో కేసీఆర్ స్టేట్మెంట్ ఇచ్చాడుగా, మీరు పార్టీ మారితే అదే చివరి రోజు, మళ్ళీ ఈ గడప నుంచి ఆ గడపకు పోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రావటానికి లేదు. ఇది కేసీఆర్ చెప్పిన మాట. మరి ఏం జరిగిద్ది అనేటువంటిది ఖచ్చితంగా చూడాలి. ఈ 10 మందికి రేవంత్ రెడ్డి గారు ఏ హామీ ఇస్తారు ఏంటి అనేటువంటిది. Thank you.